Hi, hello, నమస్తే. Welcome to Eagle Media Works. Narada Maharshi మనందరికీ సుపరిచితుడు. అన్ని పురాణాల్లోనూ కథల్లోనూ మనకు కనిపిస్తాడు. అంతేకాదు, దేవ సంగీతకారుడు కూడా. నిరంతరం లోక సంచారం చేస్తూ ఆయా ప్రాంతాల విశేషాలను అందరికీ తెలిపేవాడు. ఇంకా చెప్పాలంటే ఆయన ఆదర్శ పాత్రికేయుడు కూడా. నిరంతరం ధర్మరక్షణ కోసం తపించే హరిభక్తుడు. మంచికి చెడులకు మధ్య జరిగే యుద్ధంలో ఆయనది ఎప్పుడూ ధర్మపక్షమే. నారద మహర్షి ఎంతోమంది సాత్వికులకు ఆయన మోక్ష మార్గాన్ని చూపించారు. ధర్మానికి అధర్మానికి మధ్య జరిగే పోరాటంలో ఆయన తనదైన పాత్రను పోషించేవాడు. అయితే కొంతమంది మేధావులు, రచయితలు మాత్రం ఆయన్ను కలహభోజనుడుగా, కలహప్రియుడుగా అభివర్ణించారు. ఈ లోకం తీరే అంత. నిజం మాట్లాడేవారికి ఎప్పుడూ కష్టాలే. అందుకే అన్నారేమో యథార్థవాది లోక విరోధి అని. ఈ లోకంలోనూ పురాణ కథల్లోనూ ధర్మపరాయణులకు ఎప్పుడూ కష్టాలు. ఈ ఆధునిక కాలంలో కూడా సత్యాన్ని ధర్మాన్ని పాటించేవారంటే అదో చిన్న చూపు. వారిని లోక విరోధులుగానే భావిస్తారు, అనేక కష్టాలకు గురిచేస్తారు. నారద మహర్షి కూడా లోక కళ్యాణం కోసం నిరంతరం తపించేవాడు. ముల్లోకాలలోనూ సంచరిస్తూ దేవదానవ మానవులకు సందర్భానుసారంగా ఆయన కర్తవ్య బోధన చేసేవాడు. అయితే కొంతమంది రచయితలు మాత్రం ఒకరికి ఇంకొకరికి మధ్య కలహాన్ని సృష్టించే వ్యక్తిగా ప్రచారం చేశారు. నారదుడిది ఒకే ఉద్దేశం, ధర్మ ప్రతిష్టాపన. నారద మహర్షి గత జన్మలో ఓ దాసి పుత్రుడు. ఓ బ్రాహ్మణుడి ఇంట పని మనిషిగా అతని తల్లి పనిచేసేది. నారదుడు మాత్రం చిన్నతనం నుంచే సన్యాసుల్ని ఆదరించి వారికి ఏ లోటు రాకుండా చూసుకోవడం, గురుభక్తి, భగవద్భక్తి, మితభాషణ, సదాచారం, సకల సద్గుణాలన్నింటినీ అలవర్చుకున్నాడు. నారదుడి తల్లి అమాయకురాలు కాగా నారదుడు ఒక్కగానొక్క కొడుకు అయినప్పటికీ అతని గురించి పెద్దగా పట్టించుకునేది కాదు ఆమె. నారదుడు మాత్రం మహాత్ములను సేవిస్తూ వారి ఎంగిలి తిని మనసులో అనునిత్యం హరిని జపించి విష్ణు కథలు వినసాగాడు. విష్ణు పట్ల ఎనలేని భక్తిని కనబరిచిన నారదునికి సన్యాసులు పరమేశ్వర తత్వాన్ని బోధించారు. ఆనాటి నుంచి నారదుడు భగవద్భక్తుడైనాడు. నారదుడికి ఐదేళ్ల వయసులో అతని తల్లి చనిపోయింది. ఓ రాత్రి ఇంటికి రాని ఆవును వెతుక్కుంటూ ఆమె వెళ్ళి కొండలు ఎక్కుతూ దిగుతూ నడిచి నడిచి అలసిపోగా ఆ అలసటలో కాళ్ళు తడపడి చూసుకోకుండా నిద్రపోతున్న పాము మీద కాలు వేసింది. అంతే, పాము కాటు వేస్తే ఆమె చనిపోయింది. తల్లిపోయిందన్న బాధే పడలేదు నారదుడు. ఎందుకంటే అతను సన్యాసం స్వీకరించాలనుకోవడమే దీనికి కారణం. ఉన్న ఒక్కగానొక్క బంధము తెగిపోవడంతో తనకి మంచే జరిగింది అనుకున్నాడు నారదుడు. సన్యాసం స్వీకరించాడు. అరణ్యాలు, కొండలు, కోనలు దాటుతూ ఆకలి దప్పులు బాధిస్తున్నా అలసిపోతున్నా అతను హరినామ స్మరణ మాత్రం మానలేదు. ఇది నారద మహర్షి గత జన్మ రహస్యం, తాను సన్యాసిగా అయిన విధానం.
Like and subscribe Eagle Media Works.